ప్రార్థనా పత్రిక, శుక్రవారం ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రపంచంలోని ప్రజలు కనిపించని ఆధ్యాత్మిక ప్రపంచం, వారికి ఆధ్యాత్మిక వాస్తవాలు మరియు ఆధ్యాత్మిక జ్ఞానం గురించి తెలియదు. మానవుని అద్వితీయమైన సమస్యకు బైబిల్ ఏకైక సమాధానాన్ని వెల్లడిస్తుంది. దేవుడు మనిషికి తనతో ఉండే స్థితిని మరియు జయించి పాలించే అధికారాన్ని ఇచ్చాడు. మనిషి దీనిలో ఉన్నప్పుడు అతను నిజమైన విశ్రాంతి స్థితిలో, నిజమైన సంతృప్తి మరియు నిజమైన ఆనందంలో ఉన్నాడు. అయినప్పటికీ మనిషి సాతానుచే మోసగించబడినప్పుడు అతడు శాపములతో, విపత్తులు మరియు నరక శిక్షలో జీవిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో క్రీస్తు దేవుణ్ణి తెలుసుకోవడానికి మార్గాన్ని తెరిచాడు. అన్ని సమస్యలను పరిష్కరించాడు, పాపాలు, శాపాలు మరియు విపత్తులు, మరియు మనిషి యొక్క అసలు ఆశీర్వాదాన్ని పునరుద్ధరించారు. అయితే మనిషి మొదట ప్రాథమిక ఆధ్యాత్మిక స్వస్థత పొందాలి, ఆపై అతని ఆధ్యాత్మిక బలాన్ని పునరుద్ధరించాలి. ఈ యుగాన్ని కాపాడటానికి దేవుడు నిన్ను శిఖరాగ్రం కాపలాదారుగా ఏర్పాటు చేశాడు. ప్రస్తుతం మీరు చేయాల్సిందల్లా ప్రార్థన ద్వారా దుర్గమును నిర్మించడం. కాపలాదారుల కోసం ప్రజలు సమాధానాలను కనుగొనడానికి వారి వద్దకు వచ్చినప్పుడు ప్లాట్ఫారం. వారు జీవమైన క్రీస్తు ద్వారా స్వస్థపరచబడాలి మరియు రక్షించబడాలి. వాచ్ టవర్ అంతిమంగా స్వస్థత పొందిన వారు దేవునితో సంభాషించగలరు. ప్రపంచం మరియు ప్రజలు యాంటెన్నా. అప్పుడు దేవుడు మీ నుండి ఏమి కోరుకుంటున్నాడు? ఒకటి, రెండు వందల ముప్పై ఏడు దేశాలను రక్షించాలనుకునే వారు ఎల్లప్పుడూ ఏమి చేయాలి? మొదటి తెస్సలోనికీయులు ఐదు పదహారు నుంచి పద్దెనిమిది. ఆనందానికి మూలమైన క్రీస్తుతో ఉండడంలో మీరు ఎల్లప్పుడూ సంతోషించాలి. మీరు ప్రార్థన వ్యవస్థను సృష్టించాలి మరియు ప్రార్థన ఇరవై ఆరు పట్టును కోల్పోకూడదు. దేవుడు ఇచ్చిన ఏడు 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 ప్రార్థన ద్వారా మీరు చీకటిలోని దుర్గములను కూల్చివేయాలి. అదనంగా మీరు అన్ని పరిస్థితుల్లో కృతజ్ఞతలు చెప్పగలిగే ఆధ్యాత్మిక స్థితిని కొనసాగించగలగాలి. కృతజ్ఞత అనేది స్వస్థత యొక్క ఫలం. రెండు, యుగం మరియు సంఘముల పట్ల దేవుని సంకల్పం. రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ఐదు వేల తెగల సువార్తీకరణ. పెద్దలు తప్పనిసరిగా మూడు ప్రాంగణాలను కలిగి ఉన్న వెయ్యి దుర్గములను మరియు దేవాలయాలను సిద్ధం చేయాలి. నియమిత డీకన్లు మరియు యువకులు శుక్రవారం, శనివారం మరియు ఆదివార సహవాస ప్రార్థనలలో ప్రధాన వ్యక్తులు. శుక్ర, శని, ఆదివారాల ప్రార్థన తప్పనిసరిగా ప్రారంభించాలి మరియు వాక్య శిక్షణ మరియు ప్రార్థన శిక్షణ ద్వారా శేషమును సరిచేయాలి మరియు పెంచాలి. సంఘ పెద్దలు డెబ్భై మంది శిష్యులు కాబట్టి వారు దేవుని పనిని డెబ్బై దేశాలకు ప్రకటించే ప్రధాన వ్యక్తులు. మూడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మీరేం చేయాలి?
మొదటి తెస్సలోనికయులు ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు. మీకు కావాల్సిందల్లా పరిశుద్ధాత్మ నింపుదల, వాక్యం నింపుదల, జ్ఞానంతో నింపుదల మరియు విశ్వాసం నింపుదల మాత్రమే. మీకు అలా చేయగల శక్తి లేనందున మీరు పరలోక శక్తి, సింహాసన శక్తి మరియు శాశ్వతమైన శక్తిని వెతకాలి. క్రీస్తు రెండవ రాకడ రోజు వరకు మీరు ఏడు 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 ఒడంబడికను అనుసరించినప్పుడు దేవుడు మిమ్మల్ని సంరక్షిస్తాడు మరియు నెరవేరుస్తాడు. ఇప్పుడు ప్రారంభించి మీరు ఈ వాగ్దాన వాక్యాన్ని విశ్వసించాలి. దాన్ని మీ ఒడంబడికగా పట్టుకొని ప్రార్థన ఇరవై నాలుగుని నమోదు చేయాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, క్రీస్తు యేసులో నా పట్ల నీ చిత్తాన్ని కనుగొనడంలో నాకు సహాయం చేయి. తన వాగ్దానాన్ని నెరవేర్చే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని నేను స్తుతిస్తున్నాను. నేను దాన్ని కోల్పోకుండా ఉండడానికి దయచేసి ఈరోజు నాలో పనిచేయండి. పరిశుద్ధాత్మ వాక్యము, జ్ఞానము మరియు విశ్వాసం ద్వారా నింపబడుటకు మరియు కేవలం సింహాసన శక్తి కలిగి ఉండుటకు సహాయం చేయండి. నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.